మిత్రులందరికీ నమస్కారం. పర్యావరణ ప్రేమికులకు స్వాగతం. మనము పర్యావరణంలో ఉన్నటువంటి ముఖ్యమైన నీరు, దాని ప్రాముఖ్యత గురించి ఇదివరకు మాట్లాడుకున్నాం. అయితే నీరు అతి ముఖ్యమైనటువంటిది మానవ మనుగడకు, తర్వాత పరిమితమైనటువంటిది అని తెలుసుకున్నాం. ముఖ్యంగా మనము ఇతర గ్రహాలలో కూడా నీరు ఉందా లేదా అనేటువంటి దాని గురించి పరిశోధిస్తున్నామంటే నీరు యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాలి. మన పెరుగుతున్న జనాభాతో పాటు మనకు డిమాండ్ ఎక్కువయ్యి వాటర్ కూడా చాలా కొరత ఏర్పడుతుంది కాబట్టి జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రపంచంలో అత్యధిక వర్షపాతం ఉన్నటువంటి చిరపుంజిలో వృధా వల్ల తాగునీటి కొరత ఏర్పడిందంటే దాని యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి. అదే అడవుల జైసల్మార్ ఎడారిలో అక్కడ పొదుపుగా వాడుకోవటం వల్ల అక్కడ నీటి యొక్క కొరత లేదు. సో అందుకని మనకి ఇప్పుడు పట్టణాలలో మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా వేసవికాలం వచ్చిందంటే మనకు నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది. అయితే మనకు ముఖ్యంగా నీరు వర్షం నుంచే వస్తుంది. మనకు వర్షపాతము, సగటు వర్షపాతము మనకు హైదరాబాదులో 810 మిల్లీమీటర్లు అని చెప్తారు. అంటే మిల్లీమీటర్ల వర్షపాతం అని అంటే ఒక చదరపు మీటర్కి 1 లీటర్ నీళ్లు వర్షం వల్ల భూమి మీద పడినట్టయితే 1 మిల్లీమీటర్ వర్షం పడ్డది అని చెప్తారు. అంటే 810 మిల్లీలీటర్లు అంటే ఒక్క చదరపు మీటర్కి 810 లీటర్ల వర్షం పడుతుంది. మామూలుగా వ్యక్తులు నివసించేటువంటి 2 బెడ్రూమ్, 3 బెడ్రూమ్ పోర్షన్ అయినా కూడా 150 చదరపు మీటర్లు ఉంటుంది. 150 చదరపు మీటర్లకు 800 చొప్పున 1,20,000 లీటర్లు భూమి మీద మన యొక్క ఒక్క ఇల్లు మీదనే పడుతుందంటే మనము వాటిని పొదుపు చేసుకున్నట్టయితే 1,20,000 అంటే 3,000 లీటర్లకు ఒక ట్యాంకర్ అనుకుంటే 40 ట్యాంకర్ల నీళ్లు మనం పొదుపు చేయొచ్చు.
అందుకని మనకు వర్షాకాలంలో నీటిని ఇంకుడు గుంతల రూపంలో మన ఇంటి మీద పడినటువంటి వర్షపు నీరుని ఇంకుడు గుంతలకు మళ్ళించుకుని దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత వృధా చేయటం అంటే మనము ఎన్నో రకాలుగా నీటి వృధాను అరికట్టచ్చు. రోజుకి మనం స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీళ్ళతోటే స్నానం చేయాలి. త్రాగేటి నీళ్ళు అవసరం ఉన్నంత మాత్రమే తాగాలి. వాటరు మనం జనరల్గా ఫంక్షన్లకు వెళ్తే చూస్తుంటాము, litre water bottles, half litre water bottles తీసుకొని కొన్ని తాగి మిగతా అక్కడ పడేస్తుంటారు. చాలా వృధా చేస్తుంటారు. అలా వృధా చేయకుండా ఉండాలి. ఈ విధంగా పొదుపు చేసుకున్నట్టయితే మనకు కాకుండా మన భావితరాలకు కూడా మనము ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాము. అందుకని నీటిని బాగా పొదుపు చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.